అబ్బాబాబా, ఫ్లేవర్ అద్దరిపోతుంది అస్సలు. టెంప్ట్ టెంప్ట్ చేస్తుంది వంకాయ నన్ను, తిను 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 అనేసి. ఉడికి పెట్టుకున్న పప్పు వేసుకుందామండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండమండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియోలో నేను చేసే వంట పప్పు చేస్తుండ అనమాట. మా ఇంట్లో మేము ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేస్తుండ అనమాట. ఎర్రపప్పు ఒట్టి కారం వేసి చేస్తామన్నమాట. దాన్ని ఎర్రపప్పు అని అంటాం మేము. దానికి తోడు దానికి కాంబినేషన్గా గుత్తి వంకాయ ఫ్రై చేస్తుండ. మేము ఏ విధంగా చేస్తామో మా ఇంట్లో ఆ విధంగా చేస్తుండండి. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ಮಾಡೋ ರೆಸಿಪಿ పప్పు ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅದರ ಜೊತೆಗೆ ಬದನೆಕಾಯಿ ಫ್ರೈ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನೋಡಿ, ಬರ್ರಿ ఫ్రెండ్స్, ಮಾಡೋಣ. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నా అండి. ఇవి మంచిగా కడుక్కోవాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలండి. మీడియం సైజ్ది ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను అనమాట. చూడండి, ఒక కప్పు బేళ్ళలోకి నేను 3 టమాటాలు తీసుకున్నాను అనమాట. ఈ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటుండా. స్టార్టింగ్ ప్రాబ్లం అండి నాకు. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఏదో కొంచెం భయం అనిపిస్తుంటుంది. తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఆ భయం అంతా పోతుంది. ఉల్లిగడ్డ కూడా వేసుకుంటుండా. ఎందుకంటే నేను ఎక్కువగా మాట్లాడనండి. మా మిషన్ దగ్గరికి కస్టమర్స్ వచ్చినా కూడా నేను ఎక్కువ మాట్లాడను. ఎప్పుడు కావాలి బ్లౌజు, ఏ టైప్ కుట్టాలి, ఇదే అడుగుతా అనమాట. ఇంకెక్కువ మాట్లాడను. వాళ్ళందరూ అంటారు కొంతమంది, నువ్వు మాట్లాడేది చూడాలంటే యూట్యూబ్లోనే చూడాలి, డైరెక్ట్గా మాట్లాడవనేసి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటరు 1.5 గ్లాసు వేసుకుంటుండా. తర్వాత పసుపు, కారం 2 స్పూన్లు అనమాట. ఎక్కువ అవసరం లేదు కారము. చింతపండు వేసుకుంటుండా. ఉప్పు 1.5 స్పూన్ వేసుకున్న ఉప్పు.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకుందాం. 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఈ వాటర్లో ఉప్పు వేసుకుంటుండండి. వంకాయలు కట్ చేసి ఉప్పుని ఇట్లా వేసుకుందాం. చూడండి, ఇట్లా కట్ చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ చేసి చూసుకోవాలి. ఏమన్నా పుచ్చులు గిచ్చులు ఉంటే తెలుస్తుంది అనమాట. ఎంత అర్ధ కేజీ ఆర్డర్ పెట్టినావా ప్రీతి? పావు కేజీనా వంకాయలు?
అర్ధ కేజీ ఏమో గుర్తులేదు.
అవునా? రాత్రి చేసినావు కదా జెప్టోలో. మనము దగ్గర పోయి చూసుకొని తెచ్చుకుంటేది బాగుంటాయి ఫ్రెష్గా. ఇటు ఆర్డర్ పెడితే వాళ్ళు కొంచెం ముదిరిపోయినాయి,
ఫ్రీ క్యాష్ ఉన్నాయి అందుకనే పెట్టిన.
అట్లాంటివి ఇస్తారన్నమాట. అందుకే మీ డాడీ పొద్దున్న మార్కెట్ పోయింటే నేను నువ్వు ఆర్డర్ పెట్టింది చూడలే, ఇంట్లో లేవనేసి తీసుకురమ్మంటే మళ్ళీ ఇంకా నువ్వు ఇంట్లో ఉండయిలే అన్నావు. లేదంటే ఆయనతోటి ఫ్రెష్ తెప్పిస్తున్నా. గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత వంకాయలు వేసుకుందాం. ఏంది ఫ్రెండ్స్ అందరు ఎట్టుండ్రు? పిల్లలు బాగా అల్లరి చేస్తుండ్రు హాలిడేస్లలో? మా పిల్లలు కూడా చిన్నప్పుడు అబ్బా దుమ్ము దుమ్ముగా కొట్టుకునేటోళ్ళు ఇద్దరు. వాళ్ళని కంట్రోల్ చేయలేక అల్లాడిపోయి కొట్టేది వాళ్ళను. అబ్బా అబ్బా అవన్నీ ఆ రోజులు మర్చి చేసుకుంటే అబ్బా అవన్నీ బేజారు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, పిల్లల్ని ఇట్ట కొట్టినా నేనని.
ఎట్ట కొట్టినావు మమ్మల్ని నువ్వు.
ఒకసారి కత్తెరతో కొడితే రాంబాబుని, నా కొడుకు అండి, ఇద్దరు కొట్టుకుంటున్నారు. వానికి అన్నం పెట్టి నీళ్లు పెట్టలేదంట ఈ పిల్ల, నా బిడ్డ. ఇంకా వాడు ఒకటేమే నాకు గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఏందిరా ఏమైందంటే ఇంకా కొట్టుకుంటుండ్రు ఇద్దరు. అప్పుడు కోపం లేచి మిషన్ కుడుతున్నా పక్కన బ్లౌజులు, కత్తెరతో ఇసిరేసిన అనమాట మీద. వాడికి పోయి ఇక్కడ తగిలిందండి కత్తెర. అది ఎట్లా స్ట్రైట్ పోయి తగలే, సైడ్కి ఇట్లా ఉల్టా తిరిగి తగిలింది.
వాడిని కొట్టి మళ్ళీ నువ్వు నన్ను కొట్టి నువ్వు రక్తం ఆగకపోతే
బడ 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 కారుతూనే ఉంది బ్లడ్. ఇంకా ఇంకా తట్టుకోలేక ఇంకా భయపడ్డా అనమాట, ఏమైందో ఏమో అని. గబగబ తెచ్చి పసుపు పెట్టి పసుపు పెట్టి ఇంకా రక్తం ఆగకుంటే ఇంకా నా బిడ్డని కొట్టినా, ఇంకా చిన్నగా కొట్టలేదు, నువ్వే చేసింది ఈ గోలంతా నీకుండనే ఇంట్లో అనేసి అట్ట కొట్టిన అనమాట. బేజారు అనిపిస్తుంది ఇప్పుడు అనుకుంటే అవన్నీ. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం బాగా. 5 విజిల్లు వచ్చినాయండి, బంద్ చేస్తుండ గ్యాస్ కుక్కర్ కింద. చూసుకుందాం. ఈ పప్పులేకి ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పులేకి తినడానికి నంజుకొని పప్పు కానీ, టమాటా రసం కానీ, మిరియాల రసము ఇలాంటివి ఏవి ఉన్నా కూడా ఈ గుత్తి వంకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలలో కూడా అంతే పెట్టుకొని తినవచ్చు ఒట్టిదే. చాలా కొట్టినండి నేను చిన్నప్పుడు పిల్లల్ని. ఇప్పుడు అనుకుంటే చాలా బేజారు అవుతుంది. మా అమ్మ కూడా మమ్మల్ని చిన్నప్పుడు పత్తి కట్టే మెల్లె తీసుకున్నది అనుకో, ఇంకా ఉరుక్కు తీసుకుంటాము రోడ్లను బట్టి. అట్టా అయితే ఆమె మా ఎంబటి ఎంబటి పడి ఉరికి కొట్టేది, దొరకకుంటే ఇంకా ఎక్కువ కొట్టేది. అందుకే దొరుకుతాం అనమాట ఆమెకు. ఇంకా నుంచి కొట్టుకుంటా ఇంటికి ఈడుచుకొని వస్తుందండి. అట్టా కరెక్ట్గా ఆమె మాట వినకపోయినా, ఎక్కడికన్నా పోగాకంటే పోయినా కూడా ఆమె బో కొట్టేది, బో భయం అనమాట మా అమ్మ అంటే మాకు. అందరినీ కూడా అంతే కొట్టేది. ఇప్పుడు మీ పిల్లల్ని ఎక్కువ కొట్టొద్దండి, అల్లరి చేస్తే మొబైల్ ఇచ్చి కూర్చోబెట్టొద్దండి. కొంచెం ఆడుకోవడానికి ఇడిసండి, ఎండలో ఆడుకోవాలి పిల్లలు, మళ్ళీ మట్టిలో కూడా ఆడుకోవాలి. ఆడుకుంటేనే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారనమాట. కొంచెం ఆడుకోవడానికి పిల్లలతోటి అందరు కలిసి ఆడుకునేదానికి బయటకు ఇడిసండి. చూద్దామండి వంకాయ. ఇంకా కొంచెం ఫ్రై కావాలి. చూద్దామండి, వంకాయ బాగా మగ్గింది. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఒక తెల్లబాయ వేసుకుంటుండా. ఉల్లిగడ్డ ఒకటి మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నా, అది కూడా వేసుకుంటుండా. సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి.
ఉల్లిగడ్డ అవి ముందే వేసుకున్నాం అనుకో, ఈ వంకాయ మగ్గేసరికి మాడిపోతాయి. అందుకే వంకాయ మంచిగా మగ్గిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. కరివేపాకు ఇట్టి మా ప్రీతి, కరివేపాకు మా ప్రీతి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూడండి, పప్పు మంచిగా ఉడికింది. ఎనుపుకుందాం. ఇంకా కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువనే పడుతుందండి. నేనైతే మసాలా కారం వేస్తుంటా. నేను రెడీ చేసిన కదా కారము, వీడియో ఉంది చూడండి. ఉత్తర కర్ణాటక కారం అనమాట, స్పెషల్ కారము. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. మసాలా కారం లేకుంటే నార్మల్ కారం అయినా వేసుకోండి.
ఆ కారం వేసుకోగానే స్మెల్ చూడు ఎట్లా వస్తుందో మమ్మీ.
అదే ఎంత వస్తుందో చూడు స్మెల్, ఆ ఫ్లేవర్ డిఫరెంట్ ఉంది మసాలా కారం.
ఉమ్, అంతే.
ఈ కారం బాగా పట్టాలన్నమాట దీనికి, ఈ వంకాయకి.
ఉమ్.
ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ వేస్తుండా. సన్నటి మంట మీదనే బాగా ఫ్రై చేసుకోవాలి. పెద్దగా పెడితే మసాలా అంతా మాడిపోతుంది, కారం అంతా. అప్పుడు టేస్ట్ బాగుండదు, చేదు అవుతుంది అనమాట. బాబా బాబా ఫ్లేవర్ అద్దరిపోతుంది అస్సలు. టెంప్ట్ టెంప్ట్ చేస్తుంది వంకాయ నన్ను, తిను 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 అనేసి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. మంచిగా మగ్గిపోయిందనమాట. పప్పు ఎనుపుకున్నాం కదా, తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైంది, ఆవాలు జీలకర్ర వేసుకుంటుండే.
ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్న, వట్టి మిరపకాయలు, కరివేపాకు అంతా కలిపి వేసుకుందాం. పెళ్ళైన కొత్తలో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా అత్త మా మామ గొనిగేదండి నన్ను. అప్పుడు వాళ్ళు గొనిగినప్పుడు అది చేయలేదు ఇది చేయలేదు అన్నప్పుడు ఇంకా కోపం తీసుకపోయి పిల్లల పైన చూపించేదాన్ని, పిల్లల్ని కొట్టేదాన్ని. నాకైతే కొత్త అక్కడ చేయని రాదనమాట. బర్రెల కాడ పాలు తీయటం ఇవన్నీ వాళ్ళు గొనిగేటోళ్ళు. మా ఆయననైతే పని తెలిసిన పిల్లని చేసుకోవచ్చు కదరా, నువ్వు పల్లెటూరు పిల్లను అన్ని పనులు చేసేది అనేవాళ్ళు. నేను ఇక్కడ ఉల్లిలో పుట్టి పెరిగి పోయినా కదా అక్కడికి, నాకైతే అసలు బర్రెల కాడ అసలు ఏమేం తెలియదు. ఇంకా చాలా గొనిగే వాళ్ళు అనమాట వాళ్ళు నన్ను. అట్టా ఇంకా పంతంతో అన్ని పనులు నేర్చుకున్నా అండి. బర్రెల కాడ పాలు పిండటము, గడ్డి కోయటము, గడ్డి మోపులు ఎత్తుకరావటము, ప్రతి ఒక్క పని నేర్చుకున్నా అనమాట. కల్లేపు చల్లాలి ఇంటి ముందు, చాలా పెద్ద స్థలము అది కల్లేపు. అంత పెద్ద స్థలంలో చల్లాలన్నమాట నీళ్ళు తెచ్చుకొని. చాలా కష్టపడ్డండి పెళ్ళైనప్పుడు కొత్తలో, తెలియదు అక్కడ చేసే పనులన్నీ. చూడండి తాలింపు ఫ్రై అయింది. ఉంచి పెట్టుకున్న పప్పు వేసుకుందామండి. మూత పెట్టుకుందాం. పప్పు రెడీ అయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటుందా. వంకాయ పక్కకు తీసుకుందాం.
చూడండి ఎట్టుందో వంకాయ, వంకాయ ఫ్రై. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఏమి ఎక్కువ మసాలాలు కూడా. మా ఇంట్లో మసాలా కారం ఉంది కాబట్టి వేసిన అనమాట, లేదంటే ప్లెయిన్ కారం అయినా బాగానే ఉంటుంది. రండి ఫ్రెండ్స్ తిందాము. ఈరోజు మా ఆయన బయటికి పోయిండు అనమాట. కొంచెం లైనింగ్లు అవి తెచ్చేది ఉంటే మార్కెట్ పోయిండు, అందుకే నేను ఒక్కదాన్నే చేసిన. వస్తుంటాడు, ఇంకా టైం అయింది వచ్చే టైం. పప్పు చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ పప్పు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫేవరెట్ గుత్తి వంకాయ ఫ్రై అన్నమాట. మా ఆయనకి ఎక్కువ ఇష్టం ఉండదు గుత్తి వంకాయ అంటే, నార్మల్గా చేస్తేనే ఇష్టపడతాడు. వేడి వేడిగా ఉందండి, కాలిపోతుంది రైస్ కూడా. ఈ ఎండకి ఇప్పుడు మిట్ట మధ్యాహ్నము ఒకటైందండి టైము. ఈ సీట్ల కింద అద్దిరిపోతుంది అనమాట ఎండ. దాంట్లో ఈ కాలే కాలేటి అన్నీ. నెయ్యి వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది. ఉంది కానీ ఇంట్లో నెయ్యి నేను ఇంకా ఎవరు పోయి కిందికి పోయి తెచ్చుకుంటారులే అని తెచ్చుకోవడం లేదు. మా ఆయనకి ఎక్కువ ఇష్టం నెయ్యి వేసుకొని తినటం, నేను అంత వేసుకోను. మాకు కామెంట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి thanks అండి. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటుండా. మీ విలువైన టైంని కేటాయించి మాకు కమెంట్ చేస్తున్నందుకు. ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత ఎక్కువ లైక్ చేస్తే అంత మందికి రీచ్ అవుతుందండి వీడియో. చాలా కష్టపడి చేస్తున్నామండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. రండి ఫ్రెండ్స్, ఈ పప్పు జోరు జోరు కలుపుకొని దీంట్లో కొంచెం వంకాయ ముక్క పెట్టుకొని ఈ వంకాయ ముక్కను పెట్టుకొని రైస్లో ఆహా, ఓహో, ఏముందండి టేస్ట్. బిత్తరకా పోయి బీట్లో పడాల్సిందే, అట్టా ఉందన్నమాట. కూరగాయలో రారాజు అంటే వంకాయ అంటారు కదా, ఎందుకంటారో తెలుస్తుందండి మనం తింటే. వంకాయలు వెరైటీ వెరైటీ చేసుకొని మా అమ్మ చేస్తుందండి వంకాయ కూర. అబ్బా భలే చేస్తుంది, నాకైతే బో ఇష్టం అనమాట. అప్పుడు చేసేది అమ్మ ఉన్నప్పుడు. చాలా టేస్ట్ ఉందండి. వంకాయ కూడా కరెక్ట్ ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి అనమాట వంకాయలో. ఫిదా కావాల్సింది ఒకసారి ఇలా చేసుకున్నారంటే వంకాయని. ఏం అవసరం లేదు, ఈ పప్పు ఈ వంకాయ ఉంటే చాలు, కడుపు నిండా తినొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you, thank you for watching.